Mellacheruvu Swayambu Shambhulingeshwara Swami వారి చరిత్ర. తల మీద గంగమ్మతో అర్ధనారీశ్వర రూపంతో స్వయంభుగా వెలిసిన క్షేత్రం సూర్యాపేట జిల్లా మేళ్ల చెరువులోని దివ్య శివలింగం ఇదే. పుష్కర కాలానికి ఒక అంగుళం చొప్పున శివలింగం వృద్ధి చెందటం, లింగం శిరస్సు భాగం నుంచి బిలం రావటం, shivaratri సందర్భంగా ఐదు రోజుల పాటు ఉత్సవాలు నిర్వహించడం, ఇలా ఎన్నో ప్రత్యేకతలకు నెలవైనది ఈ ఆలయం. దేవదేవుడు ఇక్కడ శంభులింగేశ్వరుడిగా భక్తుసులభుడిగా పూజలు అందుకుంటున్నారు. maha shivaratri సందర్భంగా బిఎల్టీవీ ప్రత్యేక కథనం. పంచభూతాలలో కలిసి ఉండే శివలింగాలు చాలా అరుదుగా ఉంటాయి. అందులో ఒకటి మేళ్ల చెరువులోని ఇష్టకామేశ్వరి సమేత శ్రీ స్వయంభు శంబులింగేశ్వర స్వామి ఆలయం. పన్నెండో శతాబ్దంలోనే ఆలయ నిర్మాణానికి పునాది పడిందని స్థల పురాణం తెలియజేస్తుంది. పూర్వం ఈ ప్రాంతమంతా దట్టమైన అడవులతో ఉండేది. చుట్టుపక్కల గ్రామాలకు చెందిన పశువుల కాపరులు తమ ఆవులకు ఇక్కడికే మేతకు తీసుకువచ్చేవారు. వాటిని ఉంచేందుకు ఒక కొట్టాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఆవుల మందలోని ఒక ఆవు రోజు కొట్టంలోనే గుండ్రాయి మీద పాలు అభిషేకిస్తూ ఉండటాన్ని గమనించిన కాపలాదారుడు పల్లె పెద్దలకు తెలియజేయాలని బయలుదేరాడు. ఆ రోజు రాత్రే పరమశివుడు పల్లె పెద్ద అయిన గంగన బోయిన మంగన్న బోయన్నలకు స్వప్నంలో సాక్షాత్కరిస్తాడు. తాను పరమశివుణ్ణని, కొట్టంలో గుండ్రాయి రూపంలో కొలువై ఉన్నానని చెప్పి తనకు ఆలయాన్ని నిర్మించమని ఆజ్ఞాపిస్తాడు శివుడు. ఆజ్ఞ ప్రకారం వారి తాహతుకు తగ్గట్లుగా ఆలయాన్ని నిర్మించారు. పదమూడు వందల పదకొండవ సంవత్సరానికి చెందిన కాకతీయ రాజైన ప్రతాపరుద్రుడు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేసినట్లు ఆలయంలో ఉన్న శాసనాల ద్వారా అర్థమవుతుంది. కాలక్రమేణా ఆలయం శిథిలావస్థకు చేరడంతో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో జీర్ణోద్ధరణ చేపట్టారు. ఆలయ జీర్ణోద్ధరణ కోసం మేళ్ల చెరువుకు చెందిన గుండ్లపల్లి చంద్రమ్మ అనే భక్తురాలు లక్షల విరాళాన్ని నాడు అందజేసింది. పూర్వకాలంలో ఈ ప్రాంతంలో పెద్ద చెరువు, దాని అంచు వెంబడి మేడి చెట్లు ఎక్కువగా ఉండేవి. అందుకే ఈ ప్రాంతాన్ని మేడి చెరువుగా పిలిచేవారు. కాలక్రమంలో అది మేళ్ల చెరువుగా స్థిరపడిపోయింది.
నాగంరెడ్డి చెంబిరెడ్డి చైర్మన్, గుడి చైర్మన్. దేవస్థానం పనులు మంచిగా జరుగుతున్నాయి. దేవస్థానం అభివృద్ధి బాగా జరుగుతుంది. మంత్రి గారి సహకారంతో కోటి రూపాయలు మంజూరైనవి.
అభివృద్ధికి సహకరిస్తున్నాం.
ఈ క్షేత్రం అనేక విశిష్టతలకు నెలవు. ప్రధానంగా ఆ పరమేశ్వరుడు శివలింగంగా ఉన్నారు. శివలింగం వెనక భాగాన జడను పోలిన గుర్తులు ఉండటం వల్ల అర్ధనారీశ్వరుడని పిలుస్తున్నారు. ఇక్కడి మహిమాన్విత శివలింగం పురస్కారానికి ఒక అంగుళం చొప్పున పెరుగుతూ వస్తుంది. శివలింగం ముందు భాగంలో ఏర్పడుతున్న బొట్టులాంటి ఆకారాలే ఇందుకు నిదర్శనమని పండితులు చెప్పటం విశేషం. శివలింగం శిరస్సు భాగంలో మూడు వేళ్లు పట్టేంత రంధ్రం ఉంది. దీనినే గంగమ్మ స్థానంగా కొలుస్తారు. ఇక్కడి నుండి గంగాజలం నిత్యం ఊరుతూ ఉంటుంది. ఎంత జలాన్ని బయటకు తీసినా మళ్లీ జలంతో నిండిపోతుంది. భక్తులు ఈ జలాన్ని తీర్థంగా స్వీకరిస్తారు. ఏటా maha shivaratri పండుగ ఐదు రోజుల పాటు అత్యంత ఘనంగా జరుగుతుంది. ఐదు రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాలలో ఈ ప్రాంతమంతా జనసంద్రంగా మారిపోతుంది.
ఈ స్వామివారి పేరు శ్రీ ఇష్టకామేశ్వరి సమేత శ్రీ స్వయంభూ శంభులింగేశ్వర స్వామివారు. ఈ స్వామివారు ఈ స్వామివారు వెయ్యి స్తంభాల గుడి ఓరుగల్లు ఈ స్వామివారు అక్కడ ఉండేవాడు. అక్కడ ఉంటుంటే అక్కడ భక్తుడికి సంతానం లేకపోతే ఆయన ఆవు కొవ్వుతో దీపారాధన చేయడం, ఆవు తొక్కలతో మామిడాకులాగా తోరణం కట్టి అక్కడ నీచంగా ప్రవర్తిస్తుంటే ఈ స్వామివారు ఏం చేశారంటే దుష్టుడికి దూరంగా ఉండాలి, మానవులతో మనకెందుకని స్వామివారు ఓరుగల్లు నుంచి మేళ్ళచెరువు నుంచి వలసకొచ్చాడు ఈ స్వామివారు. ఈ స్వామివారు ఇక్కడ కూడా ఓరుగల్లు శివుడు అని అంటారండి. ఇక్కడ ఇది పెద్ద అడవి, మొత్తం వెయ్యి ఎకరాల నాపరాయి. ఆ నాపరాయితో స్వామివారి రుబ్బురోలు ఆకారంగా ఒక అంగుళం లింగంకారం పెరిగింది. ఆ స్వామివారికి ఒక ఆవు రావటం, స్వామివారి తలకాయ మీద పొదుపు పెట్టి పాలు గారుస్తుంటే ఈ యాదవరాజులు చూసి ఏంది ఈ రాయికి పాలు గారుస్తుందని తెలవక ఈ వాయువు మూలాన గొల్లకుంట బావి ఉంటుంది, ఆ బావి దగ్గర లింగాన్ని కొట్టేసి అక్కడ పడేసి వెళ్ళిపోయినారు. మళ్ళీ తెల్లారి వచ్చి మళ్ళీ చూసారు, మళ్ళీ స్వామి వెళ్ళటం, మళ్ళీ ఆవు రావటం, మళ్ళీ పాలు గారటం, మళ్ళీ ఈ కాపు కిలోమీటర్లు పది కిలోమీటర్ల దూరంలో పడేసడం జరిగింది. ఈ పదకొండవసారి ఈ గుడి కట్టించిన ఆయన పేరు గంగనమేన మల్లయ్య. యాదవరాజు కల్లోకి వచ్చి, అబ్బాయి అది ఉత్తర కాశీ, ఇది దక్షిణం వైపు గంగ ఉంటుంది, దీన్ని దక్షిణ కాశీ అంటారు. నా జోలికి నువ్వు రావద్దు, నీ జోలికి నేను రావద్దు అంటే ఆఫ్ చేశాడు. ఆఫ్ చేయడానికి స్వామివారు తిరుగుతూ ఉంటాడు. స్వామివారు తిరగంగానే ఒక బొట్టు పెట్టి ఇక్కడ ఒక బొట్టు పెట్టండి, మళ్ళీ అరవై డెబ్బై సంవత్సరాలు పిల్లడు, మళ్ళీ రెండో బొట్టు, మళ్ళీ పిల్లడు మూడో బొట్టు, అరవై డెబ్బై సంవత్సరాలు పెరుగుతుంటాడు, మళ్ళీ పిల్లడు నాలుగో బొట్టు, మళ్ళీ పిల్లడు ఐదో బొట్టు, మళ్ళీ పెరుగుతున్నాడు. స్వామివారు గుండ్రాకారంగా చంద్రాకారంగా ఆరో బొట్టు ఉన్నాడు స్వామివారు. మనం స్వామివారి నుంచి నీళ్లు దక్షిణం వైపు ఎన్ని నీళ్లు తీస్తే అన్ని నీళ్ళు వస్తూ ఉంటాయండి, తీయపోతే రావు. అది ఇక్కడ ప్రత్యేకత. మనం ఎన్ని తీస్తుంటే అన్ని నీళ్ళు వస్తూ ఉంటాయి స్వామివారికి, తీయపోతే రావండి. అది ఇక్కడ ప్రత్యేకత. ఈ నీళ్లు చల్లుకుంటే ఆరోగ్యాలు, సంతానం, సౌభాగ్యం, యశస్సు అన్ని రకాలుగా మంచిగా ఉంటుంది. ఈ స్వామివారి నీళ్లు చల్లుకొని తీర్థం తీసుకుంటే మనకి కోటి కన్యాదానం, కోటి స్నాన ఫలితం కూడా ఉంటుందని ఇక్కడ ప్రత్యేకంగా చెప్తూ ఉంటుంది. ఈ స్వామివారికి maha shivaratri పర్వదినం ఇరవై ఆరో తారీఖు నుంచి రెండో తారీఖు వరకు అత్యంత వైభవపేతంగా కనుల పండుగగా జరుగుతుంటది. మూడు నాలుగు రాష్ట్రాల నుంచి స్వామివారిని దర్శనం చేసుకుంటానికి వస్తుంటారు. స్వామివారిని దర్శించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరుతున్నాను.
Shivaratri రోజున ప్రత్యేక పూజలు, శివలింగోద్భవ అభిషేకాలు, శివ కళ్యాణోత్సవాలను ఇక్కడ వైభవోపేతంగా జరుగుతాయి. చివరి రోజున పవలింపు సేవ కన్నుల పండుగగా జరుగుతుంది. ఏటా ఫిబ్రవరి తేదీ లేదా మార్చిలో వచ్చే maha shivaratri కి ఐదు రోజుల పాటు వైభవంగా జాతర చేస్తారు. జాతర రోజుల్లో పది లక్షల మంది భక్తులు క్షేత్రానికి వస్తారు. భారీ లైటింగ్ ప్రభలు చూసేందుకు రెండు కళ్ళు సరిపోవు. ప్రభలపై పలు సాంస్కృతిక కార్యక్రమాలు రెండు రోజులు జరుగుతాయి. ఎడ్ల పందాలు మరో అట్రాక్షన్. ఈ పందాలను చూసేందుకు, పందాల్లో పాల్గొనేందుకు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ప్రజలు వస్తుంటారు. లక్షలాది మంది రైతులు వస్తారు.
ఓం నమః శివాయ. సూర్యాపేట జిల్లా మేళ్లచెరువు మండల కేంద్రంలో వేంచేస్తున్నటువంటి శ్రీ స్వయంభూ శంభులింగేశ్వర స్వామివారి దేవస్థానంలో ఈ నెల ఇరవై ఐదో తారీఖు నుండి మార్చి నెల రెండవ తారీఖు వరకు maha shivaratri బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్న ఏర్ జరగడానికి పూర్తి ఏర్పాట్లు చేస్తున్నాము. ఇందులో భాగంగా maha shivaratri రోజున ఉదయం నాలుగు గంటల నుండి అభిషేకాలు, రాత్రి ఏడు గంటలకు లింగోద్భవ అభిషేకము, రాత్రి రెండు గంటల నుండి శ్రీ స్వామివారి కళ్యాణము, అదేవిధంగా ఇరవై ఎనిమిదవ తేదీన పెద్ద రథము మేళ్లచెరువు గ్రామంలో ఊరేగింపుతో వెలుట, అదే రోజున సాంస్కృతిక కార్యక్రమాలు మరియు చివరి రోజున రెండవ తారీఖున స్వామివారి పవళింపు సేవతోని ఈ యొక్క ఉత్సవాలు ముగుస్తాయి. ఈ ఉత్సవాలకు సుమారుగా రెండు నుండి మూడు లక్షల మంది భక్తులు వస్తారని అంచనా వేసి వారికి అనుగుణంగా అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నాము. దేవస్థానం పక్షాన వచ్చే భక్తులందరికీ కూడా ప్రసాదం అందించడానికి లడ్డూ, పులిహోర ఏర్పాటు చేస్తున్నాము. అదేవిధంగా క్యూ లైన్లో స్వామివారిని దర్శించు ఈజీగా దర్శించుకునేటందుకు క్యూ లైన్లో ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేస్తున్నాము. అదేవిధంగా మంచినీటి వసతి, తడకల పందిర్లు అన్నీ ఏర్పాటు చేస్తున్నాము. భక్తులు ఏ విధమైన కూడా ఇబ్బందులకు గురి కాకుండా స్వామివారిని ఈజీగా దర్శించుకునేటందుకు అన్ని ఏర్పాట్లు కూడా దేవస్థానం పక్షాన చేస్తున్నాము. ఈ ఉత్సవాలను వైభవంగా జరిపించడానికి వివిధ శాఖల అధికారులందరి సహకారంతో ముఖ్యంగా పోలీస్ శాఖ, రెవెన్యూ, వైద్య ఆరోగ్య శాఖ, ఆర్టీసీ వారి సహకారంతో అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేస్తున్నాము.
టన్నుల కొద్దీ బరువు ఉండే భారీ రాతి స్తంభాలను ఎడ్లకు కట్టి పోటీలను నిర్వహించి గెలిచిన గిత్తల యాజమానులకు లక్షల రూపాయల బహుమతులు ఇస్తారు. ఇక రంగస్థల కళాకారులు అలనాటి నాటకాలతో ఆకట్టుకుంటారు. ఈ పోటీలలో ప్రో కబడ్డీ పోటీలు అలరిస్తాయి. రాష్ట్ర క్రీడాకారులు పాల్గొని ఉత్సాహపరుస్తారు.
నా పేరు హరిలక్ష్మణ్ కుమార్, మాది మేళ్లచెరువు గ్రామం అండి.
వాస్తవంగా మేము చదువుకొని హైదరాబాద్లోనే ఉండేవాళ్ళం. ఆ తర్వాత వచ్చి ఇక్కడ స్థిరపడిపోయాం. ఈ దేవాలయము చాలా పురాతనగా దేవాలయము. మాకు యాభై ఎనిమిది సంవత్సరాలండి. సుమారు నాకు ఊహ తెలిసినప్పటి నుంచి యాభై సంవత్సరాల నుంచి కూడా దినదినాభివృద్ధి అయి తెలంగాణ రాష్ట్రంలోనే అతిపెద్ద జాతర shivaratri జాతర. ఇక్కడ కార్తీక మాసంలో కూడా ముప్పై రోజులు వైభవంగా జరుగుతుందండి. పూజలు, కైంకర్యాలు, దేవుడికి కళ్యాణాలు. అలాగే ఈ shivaratri ఐదు రోజులు కూడా జాతర అతి వైభవంగా నిర్వహిస్తారు. దీనికి మంత్రులు, రాష్ట్ర మంత్రులు కూడా విచ్చేస్తారు. ఇద్దరు ముగ్గురు మంత్రులు కూడా వచ్చి ఇక్కడ పూజ ప్రారంభించడం జరుగుతుంది. అది కాకుండా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో యాభై లక్షల రూపాయలు గత ప్రభుత్వంలో వారు shivaratri కి ఇవ్వడం జరిగింది. దాని ద్వారా ఒక రాజగోపురం కూడా నిర్మించడం జరిగింది ఇరవై ఐదు లక్షలు పెట్టేసి. తెలంగాణ రాష్ట్రంలోనే అతిపెద్ద ఎడ్ల పందాలు ఇక్కడ జరుగుతాయి. సుమారు ముప్పై నుంచి నలభై లక్షల రూపాయల ప్రైజ్ మనీ ఇస్తారండి ఈ ఐదు రోజులు కూడా. చుట్టుపక్కల ఉండేటువంటి కర్ణాటక సరిహద్దు ప్రాంతాలైనటువంటి కర్ణాటక, తమిళనాడు, ఆంధ్ర రాష్ట్రము మరియు తెలంగాణ రాష్ట్రాల నుంచి సుమారు shivaratri రోజు ముందు రోజు ఊళ్ళో ప్రభలు కడతారండి. ఇక్కడ ఆనవాయితీ ప్రభలు కట్టడం. ఈ ప్రభలు కూడా కులాలకు సంబంధించేసి నాయుళ్ళు, రెడ్లు, వడ్డెర, మాదిగ, మాల, గొల్ల, కమ్మ వివిధ కులముల కుల సంఘాల వారు ఇక్కడ ప్రభలు కడతారు.
కమ్మ
ఒక్కొక్క ప్రభ సుమారు పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షలు ఖరీదు చేస్తుందండి. ఈ ఇరవై ఐదో తారీఖు, ఇరవై ఆరు రోజు, ఇరవై ఆరు రెండు రోజులు కూడా ఈ ప్రభలు, ప్రభల మీద డ్యాన్సులు. ఎందుకంటే శివుడు నాట్యప్రియుడు, నటరాజుడు. ఆ రోజు రాత్రి మొత్తం కూడా శివ shivaratri జాగరణ చేస్తాం కాబట్టి ఇక్కడ మాకు ఊహ తెలిసినప్పటి నుంచి యాభై ఏళ్ల నుంచి కూడా ఈ ప్రభలు కట్టడం ఆనవాయితీ. తెల్లవార్లు కూడా డ్యాన్స్ ప్రోగ్రాంలు ఉంటాయి. మరియు స్వామివారి కళ్యాణం జరుగుతుంది అతి వైభవంగా. ఈ సంవత్సరము, గత సంవత్సరం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కోటి రూపాయలు ఇవ్వడం జరుగుతుంది shivaratri జాతర సందర్భంగా. ఈ జాతర సందర్భంగా ఇప్పుడు దక్షిణ దిక్కున్నటువంటి రాజగోపురాన్ని సుమారు ఇరవై ఐదు లక్షల నుంచి ముప్పై లక్షల ఖర్చుతో నిర్మించడం జరుగుతుంది.
నలభై నలభై ఇచ్చారు.
ఇప్పుడు రాజగోపురం నలభై లక్షల నుంచి యాభై లక్షలు జరుగుతుంది అవుతుందండి. ఇలాంటివి ఈ దేవాలయాలని ఈ ప్రభుత్వాలు డెవలప్ చేయడం, ప్రజల్లో భక్తి భావన పెంచడం, మరియు ఈ మేళ్లచెరువు గ్రామానికి చుట్టుపక్కల మొత్తం కూడా సిమెంట్ ఫ్యాక్టరీలు ఉన్నాయండి. ఈ సిమెంట్ ఫ్యాక్టరీల ద్వారా కూడా ఈ శివాలయం పేరుగాంచినది. ఇక్కడికి ఎక్కడ ఎక్కడెక్కడి నుంచో ప్రముఖులు వచ్చేసేసి ఈ దేవుని కనుక కోరుకున్న కోరికలు నెరవేరుతాయని చెప్పేసి ఎక్కడెక్కడి నుంచో విశేషమైనటువంటి భక్తులు, పెద్ద పెద్ద వాళ్ళు కూడా వచ్చి స్వామివారి కైంకర్యాన్ని, స్వామివారి కళ్యాణాన్ని తిలకిస్తారు.
పుణ్యక్షేత్రాల పుట్టినిల్లుగా మేళ్ల చెరువు ప్రసిద్ధి చెందింది. ఈ శివాలయానికి వచ్చిన భక్తులు మేళ్ల చెరువులో ఉన్న మరికొన్ని విశిష్టమైన ఆలయాలు దర్శించుకోవచ్చు. ఉత్తర ద్వారంలో దర్శనమిచ్చే వెంకటేశ్వరుడు, అరుదైన రాహుకేతు ఆలయాలతో పాటు తెలుగు రాష్ట్రాల్లోనే ఎత్తైన పంచముఖ ఆంజనేయుడిని దర్శించుకోవచ్చు. మేళ్ల చెరువుకు సమీప గ్రామం రేవూరులో పంచ పాండవుల ఆలయం, చండీ పీఠవ్య వ్యవస్థాపకులు పర్యవేక్షణలోని వనదుర్గ అమ్మవారి ఆలయం, పురాతన సంతాన సోమేశ్వర ఆలయం చూడొచ్చు. పద్మశాలి కులదైవం భావన ఋషి ఆలయం కూడా సమీపంలోనే కొలువై ఉంది. మేళ్ల చెరువు వస్తే చూసేందుకు చాలానే ఆలయాలు ఉన్నాయి.